తర్వాత నేను మీకు భూభారతి విషయాలు కూడా మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఒక మాట మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ రంగమైనా వ్యాపారంగా మారిపోయిన తర్వాత చట్టంతో అవసరం ఏర్పడుతుంది. వ్యవసాయము వ్యాపారంగా మారినంత కాలం ఏ చట్టంతో పని లేదు, ఏ రికార్డుతో పని లేదు, ఎవరితో పని లేదు. నాకు పొలం ఉందా ఊళ్ళో దున్నుకుంటా, పండించుకుంటా, నేనే విత్తనాలు దాచుకుంటా, నేనే ఎరువు లేదో ఆర్గానిక్ ఎరువు తయారు చేసుకుంటా, వేసుకుంటా. కానీ మీరు ఒకసారి గమనించి చూస్తే పంతొమ్మిది వందల తొంభై తర్వాత వ్యవసాయ రంగ స్వరూపం పూర్తిగా మారుతూ వస్తుంది. ఈ రోజున ఒక తెలంగాణ కాదు, దేశమంతా కూడా వ్యవసాయం కూడా వ్యాపారమే. నా తప్పుపట్టేది ఏం లేదు. ఎందుకంటే ఒకప్పుడు నేను వ్యవసాయం చేసేది నా కల్చర్. నీ కల్చర్ ఏంటంటే అగ్రికల్చర్ అని చెప్పుకున్న రోజులు. కానీ ఈ రోజున ఏంటి, వ్యవసాయం కూడా మిగతా బిజినెస్ లాగా అదొక బిజినెస్. నేను ఒక కిరాణా షాప్ ఎట్లా పెట్టుకుంటానో, లేదా నేను ఒక మెకానిక్ షాప్ ఎట్లా పెట్టుకుంటానో, నేను వ్యవసాయం కూడా చేసి అందుకోసమే. కానీ ఇప్పటికి కూడా మన పాత రోజులు ఉంటాయి కాబట్టి కొంత మనకు అటాచ్మెంట్ తోటి డబ్బులు నష్టమైనా చేసుకుంటూ పోతాం. మరి ఒక రంగం వ్యాపారంగా మారినప్పుడు ఆ వ్యాపారంలో మనం నిలుపుకోవాలంటే ఆ వ్యాపారంలో చట్టాలు మనకు అర్థం కావాలి, లేదా చట్టం అర్థం ఏంటో మనం పక్కన పెట్టుకోవాలి. ఏడో షాప్ పెట్టిన వాడికి షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఏంది, లేదా నాకు లేబర్ చట్టాలు ఏమున్నాయి, ఇవన్నీ అవగాహన ఉంటేనే షాప్ నడవగలుగుతాం. ఓ ఇండస్ట్రీ పెట్టాను, ఓ ఫ్యాక్టరీ పెట్టాను, ఫ్యాక్టరీ చట్టం తెలవాలి, ఇన్కమ్ ట్యాక్స్ చట్టం తెలవాలి, కార్పొరేట్ చట్టం తెలిస్తేనే చేయగలుగుతాం. మరి భూమి కూడా వ్యవసాయం కూడా వ్యాపారం అయింది కదా. ఈ రోజున రైతుకు వ్యవసాయ చట్టాలు తెలుసా? తెలవకపోవటంలో ఎంత నష్టం జరుగుతుందంటే, మీరు ఒక విధానం చూడండి, ప్రతిసారి మీరే రాస్తారు వ్యవసాయ సీజన్లో విత్తనాలు ఫెయిల్ అయినాయి, నకిలీ విత్తనాలు, నాణ్యత లేని విత్తనాలు, పూత పూసిన ఖాతా రాలేదు, అసలు మొలకలే ఎత్తలేదు, పది క్వింటాలు దిగుబడి అన్నా రెండు క్వింటాలు కూడా రాలేదు. మీరు ప్రతిసారి రాస్తారు. ఇప్పుడు కాదు, నేను నా చిన్నప్పటి నుంచి స్టోరీస్ చదువుతున్నా. నేను లాలో రెండు వేల ఇరవైలో రెండు వేల సంవత్సరంలో ఇరవై ఐదేళ్ల నుంచి ప్రతిసారి పేపర్లో చూస్తా, విత్తనం వల్ల నష్టపోయిండ్రు అని వార్త లేకుండా ఏ వ్యవసాయ సీజన్ గడవదు పేపర్లో రాకుండా. మరి దాన్ని ఎప్పుడైనా మనం ఆలోచించినా రైతు విత్తనం వల్ల నష్టపోతే ఏం చట్టం ఉంది? మూడు చట్టాలు ఉన్నాయి మన తెలంగాణలో. పత్తి విత్తనాల చట్టం ఉంది, రెండు వేల ఒకటిలో రైతు హక్కులు కొత్త వంగడాల చట్టం అని ఒకటి ఉంది, ఎప్పుడో చేసింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో చేసిన విత్తనాల చట్టం ఉంది. ఈ మూడు చట్టాలని ఇంటర్ప్రిట్ చేసుకుంటూ రెండు వేల ఒకటిలోనే అప్పుడు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏ రైతుకైనా నాణ్యత లేని విత్తనాల వల్ల నష్టం జరిగితే కన్జ్యూమర్ ఫోరంకి పోవచ్చు, రైతుకు ఎంత నష్టం జరిగితే అంత పరిహారం ఇవ్వాలి. ఏ నష్టము? దిగుబడి ఎంత తగ్గితే అంత దిగుబడికి విలువ, విత్తనాలకు చెల్లించిన రేటు, పెట్టుబడి పెట్టిన పెట్టుబడి, చేసిన కష్టానికి విలువ, ఇవన్నీ పోగా రైతు అనుభవించిన మానసిక క్షోభ కూడా ధరగట్టియాలని చెప్పింది. మనం ఎప్పుడన్నా ఇట్లాంటి కేసులు ఇక్కడ చూస్తుంటామా? సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు. మళ్ళీ ఎవరో కాదు, జస్టిస్ సింఘ్వి గారని మన దగ్గర ఇక్కడ చీఫ్ జస్టిస్గా పనిచేసి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఆయన ఆయన ఒక తీర్పు ఇచ్చాడు.
ఇక ఆ తర్వాత రెండు మూడు తీర్పులు వచ్చినాయి. కానీ ఈ రోజు కూడా ఏదో అక్కడెక్కడో పెద్ద రాష్ట్రాలలో, పంజాబ్, హర్యానా లాంటి కొంత ప్రోగ్రెసివ్ అవుతున్న రాష్ట్రాలలో కోర్టుకు పోతున్నారు, నష్టపరిహారం తెచ్చుకోగలుగుతున్నారు. ఇక్కడ మనం తెచ్చుకోలేకపోతున్నాం. తెలుసా చట్టం? తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త విత్తన చట్టం తీసుకొచ్చే ప్రయత్నం కేంద్రం చేస్తుంది. నిన్న మొన్న కొత్త ముసాయిదా వచ్చింది, పేపర్లలో రాస్తున్నారు, ముసాయిదా చర్చ జరుగుతుంది. మీరు అట్లా ఏ చట్టం, మీరు ఒక బోర్ వేసుకోవాలి, నేను నా పొలంలో బావి తవ్వాలి, తహసీల్దార్ గారు పర్మిషన్ తీసుకోవాలి, చట్టం ఉంది, వాల్టర్ చట్టం, ఏం తెలుసు మనకు, చేసుకుంటాం, ఎప్పుడు సమస్య వచ్చినప్పుడు తెలుస్తుంది. అట్లా తెలంగాణలో వ్యవసాయానికి సంబంధించి నూట యాభై నాలుగు చట్టాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు, నూట యాభై నాలుగు చట్టాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. నూట ఇరవై నాలుగు భూమి చట్టాలు, యాభై వ్యవసాయ చట్టాలు, అందులో ఇరవై ఐదు కేంద్రం చేసిన చట్టాలు, ఇరవై ఐదు మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న చట్టాలు. ఇందులో రైతు పనికొచ్చేటివే చాలా కీలకమైన ఒక పది పదిహేను చట్టాలు ఉంటాయి. నేను రాష్ట్రం అంతటా ఎందుకు తిరుగుతున్నాను అంటే, ఒకటి, ఇగో చట్టం ఉంది, ఈ చట్టాన్ని కనుక తెలుసుకుంటే అది మనకు చుట్టం అవుతుంది. చట్టం అనే